Jeevanajyothi.
ఈరోజు వెంట్రుకలు దృఢంగా ఉండడానికి ఆసనాలను చూద్దాం. అందులో ముఖ్యమైన ఆసనాలు సర్వాంగాసనం, హలాసనం, మత్స్యాసనం. ఇప్పుడు ఈ మూడు ఆసనాలు ఎలా చేయాలో చూద్దాం. నెమ్మదిగా మీ రెండు కాళ్ళని 90 డిగ్రీల వరకు తీసుకురండి. మెల్లగా మీరు మోకాళ్ళు వంచి కూడా తీసుకురావచ్చు, లేదా కింద నుంచి స్ట్రైట్గా కూడా తీసుకురావచ్చు. మీరు ముందుగా చేసేటప్పుడు మీ రెండు మోకాళ్ళు కొంచెం వంచి మీ రెండు చేతులు కొంచెం మీ రెండు పిరుదుల కింద ఉంచుకోండి. మీకు సపోర్ట్ ఉంటుంది పైకి రేజ్ చేయడానికి. తర్వాత నెమ్మదిగా మీ రెండు కాళ్ళను పైకి లేపండి. తర్వాత ఆసనం హలాసనం. మెల్లగా రెండు పాదాలను పైకి లేపండి. నెమ్మదిగా వెనక్కి తీసుకెళ్ళండి. చూసారు కదండి, సర్వాంగాసనం, హలాసనం. సర్వాంగాసనం పూర్తిగా రెండు కాళ్ళు వీపు నుంచి కాలు పాదాల వరకు నిటారుగా రావాలి. మీ శరీర బరువు అంతా కూడా రెండు మోచేతుల మీద బ్యాలెన్స్ చేయాలి. సర్వాంగాసనం చేస్తున్నప్పుడు మీరు మీ కాలి వేళ్ళు అంటే బొటన వేళ్ళు వైపు చూస్తూ ఉండాలి. శ్వాస మామూలు స్థితిలో ఉండాలి. ఈ ఆసనం చేసేటప్పుడు పూర్తిగా దాని మీద ధ్యాస ఉంచండి. వేరే ఆలోచించడం లేకపోతే మాట్లాడడం, నవ్వడం ఇటువంటివి ఏమీ కూడా మీరు చేయకూడదు.
ఈ ఆసనాలతో పాటుగా ముఖ్యంగా ఈ ఆసనాలు చేసిన తర్వాత మత్స్యాసనం చేయాలి. సర్వాంగాసనం, హలాసనం చేసినప్పుడు మన శరీర బరువు అంతా కూడా భుజాల మీద, ఈ మజిల్స్ మీద పడుతుంది కాబట్టి వెంటనే అవి రిలాక్స్ అవ్వడానికి మత్స్యాసనం చేయాలి. మత్స్యాసనం మీరు ముందుగా పద్మాసనంలో కూర్చుని తర్వాత వెనక్కి పడుకోవాలి. ఇప్పుడు మత్స్యాసనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుడి పాదాన్ని ఎడమ తొడపై ఉంచాలి. అలాగే మీ ఎడమ పాదాన్ని కుడి తొడపై ఉంచాలి. ఇది పద్మాసనం. ఈ స్థితిలో కూర్చున్న తర్వాత నెమ్మదిగా వెనక్కి, అంటే రెండు మోచేతులు, ముందుగా కుడి మోచేయి తర్వాత ఎడమ మోచేయి పెట్టి మీ బరువు అంతా ముందు మోచేతుల మీద వేయండి. కొన్ని రోజులు ఒట్టి మోచేతుల మీదే మీరు బరువు వేసి ఆగండి. ఇది అలవాటు అయిన తర్వాత పూర్తిగా తల వెనక్కి పెట్టండి. ముందుగా కుడి మోచేతిని ఉంచండి, తర్వాత ఎడమ మోచేతిని ఉంచండి. మెల్లగా తల వెనక్కి పెట్టండి. పూర్తిగా తల భాగం పూర్తిగా ఆనించండి. పై భాగం మీ రెండు చేతులతో ఉంచండి. మీ రెండు చేతులతో కాలి బొటన వేళ్ళను పట్టుకోండి. మీ మోచేతులు కింద పెట్టండి. మెల్లగా పైకి రండి. మీ రెండు మోచేతులు కింద పెట్టి మీ మోచేతుల మీద బరువు వేస్తూ మెల్లగా లేచి కూర్చోండి. మీరు చేసేటప్పుడు చాలా నెమ్మదిగా చేయండి. ఒకేసారి వెనక్కి పడుకోవడం చేయకూడదు. అలాగే ఈ ఆసనంలో, మత్స్యాసనంలో వీపు భాగం కింద పెట్టకూడదు. ఓన్లీ మీ తలను మాత్రమే కింద ఆనించాలి. వీపు మాత్రం కింద టచ్ చేయకూడదు. తర్వాత నెమ్మదిగా చేతుల మీద బరువు వేసి లేచి కూర్చోండి. అయితే ఎవరికైనా సర్వైకల్ ప్రాబ్లమ్స్, మెడ నొప్పి ఉన్నవాళ్ళు, భుజాల నొప్పి ఉన్నవాళ్ళు కూడా ఈ ఆసనం చేయకూడదు. అలాగే ఎవరికైనా హెర్నియా ప్రాబ్లం, అల్సర్స్ ఉన్నవాళ్ళు కూడా ఈ ఆసనం చేయకూడదు.
Jeevanajyothi.